అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఇప్పుడు ఈ చర్చ చూస్తుంటేనే అర్థమైంది ఇది ఈ దేశంలో ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉందనేది. వాస్తవంగా ఎవరైతే అక్కడ ఆ రెండు మతాల మధ్యలో గొడవలు జరిగినాయి, రెండు మతాల వాళ్ళు ఉండి మాట్లాడితే అది చర్చ చర్చలాగా జరిగి ఉండేది. ఈ తగలబడండి ఇలాంటి భాషనే ఎట్లుంది అనేది, ఎవరు ఏంటిది అనేది అర్థమవుతుంది. నేను ఏం మాట్లాడినా కూడా వారు వినలేదు. టకటక వచ్చి ఇక చెప్తున్నారు. సార్ చెప్పనియండి, ఎవరి భాష ఏంటిది అనేది జనం చూస్తున్నారు, అర్థమవుతుంది.
అంటే డెఫినెట్ గా మీరు ఎన్నన్నా మంది సెక్యులర్ మంది సెక్యులర్
ఇక్కడ విషయం విషయం ఇక్కడ విషయము ఒకటండి.
గుమ్మడికాయ ఎవరంటే నువ్వెందుకు
కంట్రీ. ఇప్పుడు హిందువులని అన్ని
నేను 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 ఇంతకుముందు మాట్లాడిన దాంట్లో సెక్యులర్ అనే పదం కూడా వాడలేదండి.
నేను నేను గుమ్మడికాయ నేను నేను తిట్టినన్ని నీకే వర్తిస్తాయని నువ్వు అన్వయించుకుంటే అన్వయించుకో.
ఫర్ your kind ఇన్ఫర్మేషన్, నేను అసలు ఏ పదం కూడా వినలేదండి. నేను ఏ పదం కూడా మాట్లాడలేదండి.
నేను రమేష్ అని
శాంతి
సారీ
తిట్టలే.
భద్రతల ఇష్యూ మీరు
సారీ సారీ నాకు ఒక ప్రజాస్వామిక పద్ధతి తెలుసు.
నేను ఈ దేశద్రోహ భావజాలం ఉన్నటువంటి వ్యక్తుల ప్రవర్తన గురించి చెప్పిన, అది నేనే అని నువ్వు సర్టిఫికేట్ ఇచ్చుకుంటున్నావు, సంతోషించుకో.
నేను ఇద్దరు మాట్లాడేటప్పుడు కూడా నేను చాలా మౌనంగా విన్నా. ఎందుకంటే నాకు ఒక ప్రజాస్వామిక పద్ధతి తెలుసు. నేను ప్రజాస్వామ్యవాదిని.
ఆ, నేను Ramesh అని తిట్టలే, దేశద్రోహి అని తిట్టినా.
I'm not a dictator, I'm not a anarchist. I'm not a dictator, I'm not a anarchist, I'm not a నేనేది పదాలు ఏదో ఇష్టం వచ్చిన పదాలు వాడి ఇష్టం వచ్చినట్టు దూషిస్తే అదేదో నా వాదం ఏదో గొప్పదైపోద్ది అనుకునే అంత భ్రమల్లో నేను లేను.
దేశద్రోహి నువ్వే అని ఒప్పుకుంటున్నావు. మా వాదన వాస్తవాలతోటి కూడిన వాదన.
నేను సూటిగా ఇది నేను సూటిగా ఒక మాట చెప్పాను. నేను సూటిగానే చెప్పాను నా అభిప్రాయాలన్నీ. దేశంలో ఇంతకుముందు సార్ ఏదో అన్నారు దేశాల మధ్య, దేశాల మధ్య గురించి కూడా రాలేదు. నేను ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అంశాల గురించి నేను వివరించి చెప్పిన. అవన్నీ వింటే అర్థమయ్యేది ఏం మాట్లాడారు ఏమిటనేది. సో ఏది పడితే అది మాట్లాడితే, ఎట్లా పడితే అట్లా మాట్లాడి ఇక మనం చేస్తాం అనుకుంటే దాన్ని అది వారి విజ్ఞత, వారికి నేనే నేనేం సమాధానం చెప్పడం నా నా పద్ధతి కూడా కాదు.
నువ్వు నువ్వు చెప్పేది చెప్పరాదు ఇప్పుడు.
నేను మీరు అడిగిన ప్రశ్నకు మాత్రమే నేను సమాధానం చెప్తాను, ఎందుకంటే మీరు నన్ను పిలిచారు కాబట్టి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఎవరైతే ఆ ఎవరి మధ్యలో అయితే డిస్ప్యూట్ ఉందో ఇద్దరు కూడా ఉంటే అదే నిజంగానే ప్రజాస్వామ్యయుత వాతావరణం ఉండేది. ఉన్న ఇద్దరు ఒకే వైపు నుంచి ఉన్నారు. సో ఆ ఇద్దరి మధ్యలో వాళ్ళిద్దరు ఏం చెప్పుకుంటారో వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళు చెప్పుకొనియండి, నాకేం అభ్యంతరం లేదు, వాళ్ళు చెప్పుకొనియండి, జనానికి అర్థం అవుతుంది. కానీ దాన్ని డిఫెండ్ చేసుకునే వాళ్ళు ఇక్కడ లేరు, అది మాత్రం మనం గమనించాలి. అది నేను చెప్తాను.
నువ్వు ఉన్నావు కదా రమేష్ భాయ్, నువ్వు చేస్తావు కదా.
రెండో అంశం రెండో అంశం sorry sir, please sorry sir, నాకు ఈ నాకు ఈ విధంగా నేను మధ్యలో వచ్చి మాట్లాడే చర్చని నేను వద్దంటే నేను ఆపేస్తా.
నా నువ్వు వాళ్ళని ఎందుకు ఎత్తుకుంటున్నావు నీ ఎజెండాగా వాళ్ళ వర్షన్ ఎత్తుకో, ఎవరు వద్దంటారు?
మీరే మాట్లాడండి సార్, మీరే మాట్లాడండి, మొత్తం మీరే మాట్లా నేనేం నేనేం మాట్లాడను సార్, సారీ. మీరు మాట్లాడదలుచుకుంటే మొత్తం చర్చ అంతా మీరే మాట్లాడండి, నాకేం అభ్యంతరం
శశిధర్ గారు, శశిధర్ గారు let రమేష్ గారు కంప్లీట్.
నేను అట్లా గుర్తించే పిలిచిర్రు వాళ్ళు.
లేదు సార్, నాకేం అభ్యంతరం లేదు.
ఆ నిన్ను వాళ్ళ
శశిధర్ గారు,
నాకేమి రేపు పొద్దున ఎన్నికల్లో నిలబడి గెలవాలనో లేకపోతే ఇంకోటి లేదు, మొత్తం మీరు మాట్లాడండి, మీరే మాట్లాడండి, మొత్తం మీరే మాట్లాడండి, అదేం లేదు.
వాదన ఎత్తుకుంటావనో నిన్ను గుర్తించి పిలిచిర్రు వాళ్ళు. టీవీ డిబేట్ వాళ్ళు నువ్వు అటుపక్క వర్షన్ మాట్లాడుతూనే పిలిచిర్రు, సమాజం అటనే గుర్తించింది మిమ్మల్ని.
నేను మ్యూట్ లో పెట్టుకొని కూర్చోమంటే నేను మ్యూట్ లో కూర్చుంటా. నేను నేను మ్యూట్ లో పెట్టుకొని కూర్చోమంటే మ్యూట్ లో ఉంటాను సార్.
శశిధర్ గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి.
ఇదే ఈ దేశంలో నిజము అంటే, ఇదే ఈ దేశంలో పద్ధతి అంటే ఎస్ I can mute.
రమేష్ గారు
మాట్లాడియండి, వాళ్ళే ఇద్దరు మాట్లాడు.
రైట్ రైట్ రమేష్ గారు ప్లీజ్ కంటిన్యూ.
రమేష్ గారు, you are on mute అండి.
కాదండి, నా అభిప్రాయం చెప్పడానికి అవకాశం ఉంది అంటే నేను మాట్లాడతా.
Right,
రమ్మనండి ఆయన.
Other than that other than that నేను మాట్లాడొద్దు అంటే ఇప్పుడు పది నిమిషాలు పదిహేను నిమిషాలు వాళ్ళిద్దరూ మాట్లాడినంతసేపు నేను ఓపికగా విన్నా.
please please. రైట్ రైట్ మాట్లాడండి.
వినేంత ఓపిక సహనం కూడా లేకపోతే ఇక నేను మాట్లాడడం ఎందుకు? ప్రతి పదానికి మధ్య మధ్యలో అడ్డం వస్తే అగో అగో ఒక్క నిమిషం అయిపోయింది.
సబ్జెక్ట్ మాట్లాడు నువ్వు. ఎత్తుకున్నప్పటి నుంచి మేము మాట్లాడినా గిరగిర Subject మాట్లాడరాదు.
That's all, that's all. అదండి సబ్జెక్టే అది, సబ్జెక్టే అది.
రైట్
నీకు ఐదు
మీరు మాట్లాడిన సబ్జెక్టే
రమేష్
నిమిషాల నుంచి అదే
అర్థమైతా ఉంది.
గారు ప్లీజ్ మాట్లాడండి.
మాట్లాడుతున్నావు, అరగంట వస్తుంది.
మీరు ఎందుకు మీరెందుకు అక్కడ నేను యాంకర్తో కూడా మాట్లాడుతున్నాను, వారితో నేను మాట్లాడుతా ఉన్నాను.
అంటే యాక్చువల్లీ రమేష్ గారు అన్నది ఏంటి అంటే అంటే మన ఇప్పుడు అక్కడ జామా మసీద్ ప్లేస్లో హరహర మందిర్.
నేను నేను మాట్లాడుతున్నది యాంకర్ గారితో అండి. నాకు ఒక పద్ధతి తెలుసు అండి, ప్రజాస్వామిక పద్ధతి తెలుసు అండి. నేను ఆ పద్ధతి ప్రకారమే ఇప్పటిదాకా నేను వారిద్దరూ మాట్లాడినా
ఇప్పుడు రమేష్ గారు
ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉంటే మాట్లాడమనండి, మేము దానికి సమాధానం ఇస్తాము.
కూడా నేను మాట్లాడకుండా ఆగిన. నాకంటూ నా మౌ నా నాకు పద్ధతి తెలుసు. నేను ఆ పద్ధతి ప్రకారం ఇప్పటిదాకా ఆగి ఉన్నా. సో ఒకళ్ళు మాట్లాడేటప్పుడు కనీసం వినడం అనే ఒక సహనం ఉంటది మనిషి.
మరి నువ్వు మాట్లాడు, సబ్జెక్ట్ మాట్లాడు, ఓడొద్దంటున్నాడు.
ఎందుకు అది ఒక ప్రజాస్వామిక పద్ధతి కాబట్టి.
అదే ఎన్నిసార్లు రికార్డు రిపీట్ చేస్తావు?
కాబట్టి మీరు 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 వాళ్ళది మ్యూట్ చేస్తారా, లేకపోతే నన్ను మాట్లాడమంటారా, లేకపోతే వాళ్ళు మాట్లాడుతుంటే మధ్య మధ్యలో డిబేట్ చేయమంటారా అంటే నేను దయచేసి ఈ చర్చకు దూరంగా ఉండదలుచుకున్నాను.
రైట్ మాట్లాడండి మాట్లాడండి. రైట్ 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 రమేష్ గారు మాట్లాడండి
నా అభిప్రాయం చెప్పుకునే స్వేచ్ఛ నాకు ఉంది అంటే అప్పుడు నేను వస్తా.
ప్లీజ్, చెప్పండి.
ఆ స్వేచ్ఛ నాకుందా?
యా ప్లీజ్
మధ్యలో వేరెవరు మాట్లాడినా మీరు ఆపగలుగుతారా?
ప్లీజ్.
మీరు ఆపగలుగుతారా మధ్యలో వేరే వాళ్ళు మాట్లాడకుండా? నన్ను ఆ నేను మాట్లాడినంత సేపు అది రెండు నిమిషాలు
డిబేట్ పెట్టింది
డెఫినెట్గా అండి, డెఫినెట్గా ప్లీజ్,
ఐదు నిమిషాలు మాట్లాడు సార్.
ఇదంతా నీ శోధించడానికి కాదు.
నేను నేను యాంకర్ గారితో మాట్లాడుతున్నాను sir, please
నువ్వేమైనా సబ్జెక్ట్ చెప్తే
డెఫినెట్గా.
please. I'm
అభిప్రాయ భేదాలు ఉంటే
శశిధర్ గారు
talking with anchor గారు,
మాట్లాడదాం, మేము కూడా మాట్లాడదాం.
మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి ఒక్కసారి.
I'm talking with యాంకర్ గారు, I'm talking with anchor గారు, I'm talking with
ఐదు నిమిషాల నుంచి అదే సోది చేస్తుంటే ఏం వినాలి?
Shashidhar గారు
anchor గారు నిర్ణయం
anchor గారు.
శశిధర్
తీసుకోండి, ఆ సోది
నాకు
గారు మళ్ళీ
చేస్తుంటారు
యాంకర్ గారు, నేను
వస్తానండి.
ఐదు నిమిషాల నుంచి
యాంకర్ గారితో నన్ను ఎవరైతే పిలిచారో చర్చకు వారితో మాట్లాడుతున్నాను.
శశిధర్ గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తాను ప్లీజ్.
ప్లీజ్,
డైరెక్ట్ సబ్జెక్ట్లకు రమ్మనండి ఆయన.
శశిధర్ గారు లెట్ రమేష్ గారు స్పీక్ ప్లీజ్.
నేను వారితో మాట్లాడుతున్నాను. నేను వచ్చింది డిబేట్ కాదు, నేను వచ్చింది ఇష్యూతో మాట్లాడడానికి. ఇద్దరు కూర్చొని ఇద్దరు మాట్లాడుతుంటే మీ ఇద్దరితో మధ్యలో ఏదో గొడవ పడడానికి రాలేదు. నేను వచ్చింది వారు పిలిచారు నా అభిప్రాయం చెప్పమని, కాబట్టి నా అభిప్రాయం చెప్పడానికి వచ్చాను. ఆ చెప్పే అవకాశం ఉందా లేదా, స్వేచ్ఛ ఉందా లేదా, ఆ ప్రజాస్వామిక పద్ధతి ఇక్కడ ఈ డిబేట్లో ఉంటుందా ఉండదా ఈ చర్చలో?
డెఫినెట్గా డెకోరం పాటిద్దామండి ప్లీజ్ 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 రమేష్ గారు ప్లీజ్.
లేదు అంటే మీరు వాళ్ళు మాట్లాడియండి, నాకు ఏ విధమైన అభ్యంతరం లేదు. వాళ్ళు ఏది చెప్పదలుచుకుంటే అది చెప్పనియండి, ఎంత మాట్లాడదలుచుకుంటే అంత, ఎంత దూషణ చేయదలుచుకుంటే చేయనియండి. ఇదెందుకు చర్చ? విషయం వినే ఓపిక సహనం కూడా లేని పరిస్థితుల్లో ఇది ఎట్లా ఉందనేది ఈ డిబేటే ఉదాహరణగా కనపడతా ఉంది.
రైట్ రైట్ రమేష్ గారు మాట్లాడండి. రైట్ రమేష్ గారు మాట్లాడండి.
ఇక్కడ నేను చెప్పింది ఇంతకుముందు వారు మాట్లాడిన దాంట్లో ఇంతకుముందు మాట్లాడిన అంశాలు మీరు మా మీరు అడిగారు, కానీ అడిగిన దానికి అక్కడ సమాధానం ఎవరి దగ్గర నుంచి రాలేదు. ఇక్కడ విషయం ఏంటి, అక్కడ ఒక అంతకుముందు సార్ చెప్తూ ఒక మాట అన్నారు. ఏమన్నారు?
మేము మూడు దేవాలయాలు అడిగినాం, అవి ఇస్తే అయిపోయేది, మిగతా దేవాలయాలు కూలగొట్టకపోయి ఉండేవాళ్ళము. ఇప్పుడు అందువల్లనే ఇవన్నీ మీద చర్చ తీసుకొస్తున్నాం. అంటే అక్కడ ఉద్దేశపూర్వకంగానే అనేది అవపడుతుంది. ఏదో చర్చ, ఇప్పుడు వారు చెప్పిన సంస్కృతి చరిత్ర ఇదంతా ఏం జరగలేదు. సంస్కృతి చరిత్రలోకి వెళ్తే వెయ్యి రెండు వేల ఏళ్ళకి ఎందుకు వెళ్ళాలి? ఐదారు వేల ఏళ్ళకి వెళ్ళొచ్చు, ఏడెనిమిది వేల ఏళ్ళకి వెళ్ళొచ్చు, లా అరవై వేల ఏళ్ళకి కూడా చరిత్రలోకి వెళ్ళొచ్చు. ఈరోజు ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ కానీ, జెనెటికల్ ఎవిడెన్సెస్ కానీ రకరకాల అంశాలు ఉన్నాయి, చర్చనీయాంశాలు. సో నేను ఇంతకుముందు చెప్పింది, నేను బౌద్ధిస్టుల పక్షానో లేకపోతే ఇంకొకళ్ళ పక్షానో మాట్లాడలేదు. వారికి శశిధర్ గారు వినలేదు కాబట్టి మాట్లాడుతూ ఉన్నారు. కానీ అక్కడ జరిగింది ఏంది, నేను చెప్పింది ఏంది, ఈ వాదన కూడా ఉంది, దాని మీద కూడా చర్చ జరగాలి, చర్చ జరగాలి. పోతారేమో వాళ్ళు కూడా, వాళ్ళు కూడా కోర్టులకు పోతారేమో, వాళ్ళు అంత డబ్బు పెట్టుకోవడానికి సిద్ధపడతారో లేదో, వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళు కూడా చేస్తారేమో చూద్దాము. వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళు ఎట్లా చేయాలని ఎవరో డిక్టేటర్ నేనైతే చేయలేను కదా, వాళ్ళు ఏం చేస్తారో కూడా చూద్దాం. ఈ రకమైన అభిప్రాయాలు కూడా సమాజంలో ఉన్నాయి. వాటి గురించి మరి ఇది కూడా జరిగితే ఏమవుతుంది, ఏ సమాజమైనా ఏమవుతుంది అనేది నేను చెప్పింది. ఎప్పుడైతే ఇవన్నీ ఎప్పుడు జరుగుతూ ఉన్నాయి, దేశంలో రాజ్యాధికారం కోసం వచ్చిన దాంట్లో నుంచి ఓట్ బ్యాంక్ పాలిటిక్స్లో నుంచి జరుగుతూ ఉంది. ఇంకో అంశం ఏంది, ఇవన్నీ అసంబద్ధమైనవి అన్నారు వాళ్ళు ముందు మాట్లాడేటప్పుడు. అసంబద్ధమైనవి కాదు, ప్రతి దాని వెనకాల ఏ రాజకీయ, ఆర్థిక, సామాజిక ప్రయోజనాలు ఉన్నాయనేది చాలా ముఖ్యమైన అంశం. ఏ అంశం వెనకాలైనా అవి ఉంటాయి, వాటి కోసమే ఇవి జరుగుతాయి. అది మతం కోసమైనా, అది దేవుడి కోసమైనా, ఇంకో దాస్ దానికోసమైనా వాటి వెనకాల ఉంటాయి. కానీ భారత రాజ్యాంగం చెప్పిన సౌభ్రాతృత్వం అనే భాష, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం చెప్పడమే కాకుండా సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాల గురించి కూడా చెప్పింది కాబట్టి వాటి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. కాబట్టి నేను ఇంతకుముందు అన్ని అంశాలు చెప్పిన. దేశం అభివృద్ధి చెందుతుందా, అభివృద్ధి చెందట్లేదా, ఇంకెంతకాలం అభివృద్ధి చెందుతుంది, దానికి ఎంత అనేది చర్చ కాదు. నేను చెప్పిన అంశం వారి లోతుల్లోకి వెళ్తే అర్థమవుతుంది ఆ వివరాలు చూస్తే. నేను ఇంతకుముందు మాట్లాడినది ప్రపంచవ్యాప్తంగా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో మనం ఎక్కడ స్థాయిలో,
ఇప్పుడు సబ్జెక్ట్ ఏందండి? మమ్మల్ని కూడా చర్చకు ఎందుకు పిలిచారు యాంకర్ గారు?
నేను ఇంతకుముందు చెప్పిన దాని మీద చర్చ చేస్తున్నానండి.
అంటే శశిధర్ గారు
ఎక్కడైతే
లేదు, సబ్జెక్ట్
శశిధర్ గారు రమేష్ గారు జాయిన్
ఎక్కడైతే నేను నేను
సబ్జెక్ట్
అయింది.
చెప్పిన అంశం మీద
మేము మేము కూడా
శశిధర్ గారు శశిధర్ గారు ఒక్క నిమిషం, రమేష్ గారు జాయిన్
నేను చెప్పిన అంశం మీద నేను చెప్పిన అంశం
లేలే
అయింది జన విజ్ఞాన్.
మీద వీటికి కారణాలు ఏమిటి, సమాజంలో ఈ రకమైన ద్వేషాలు విద్వేషాలు
ఇక్కడ సంభాల్ సంభాల్లో
శశిధర్ గారు
ఎందుకు వస్తున్నాయి, ఎందుకు
దేవాలయం మీద
శశిధర్ గారు
ఈ ఘర్షణలు
చర్చన.
ఒక్క నిమిషం, రమేష్ గారు రమేష్ గారు ఒక్క నిమిషం,
జరుగుతున్నాయి, మతాల మధ్య ఘర్షణలు ఎందుకు జరుగుతున్నాయి అనే దానికి సంబంధించి దేశంలో చర్చ జరగాల్సిన అంశాన్ని ఎందుకని కుట్రపూరితంగా
ఇప్పుడు ఇప్పుడు టాపిక్ డైరెక్ట్ సబ్జెక్ట్
శశిధర్ గారు రమేష్ గారు జాయిన్
ప్రత్యేకంగా
వస్తే మేము కూడా
అయింది విజ్ఞాన
పక్కదారి
మాట్లాడతాం.
దర్శిని నుంచి జాయిన్ అయ్యారండి.
పట్టిస్తున్నారు అనే అంశం మీద నేను చర్చ చేయదలుచుకున్నా.
రమేష్ గారికి ఆ రైట్ ఉంది, మాట్లాడే రైట్.
నేను నేను చర్చ చేయదలుచుకున్న అంశానికి నేను వచ్చాను.
ఒక ఒక నిమిషం ఒక నిమిషం రైట్ నేను రైట్ గురించి మాట్లాడతలేను.
నాకు చెప్పిన అంశం
ఆహా,
మీరు చర్చ దేని
మీదనే నేను
టాపిక్ కూడా
మీద పెట్టిర్రు?
మాట్లాడడానికి వచ్చాను. నన్ను నన్ను
మీరు చర్చ దేని మీద పెట్టిర్రు?
చర్చ
చర్చ దేని మీద పెట్టిర్రు? ఫస్ట్ అది క్లారిటీ ఇవ్వండి, ముందుకు పోదాం.
నేను నేను పెట్టిన చర్చ మీద నా అభిప్రాయం నేను
చర్చ మేము చర్చ
నేను మిమ్మల్ని నిన్ను అడుగుతలేను రమేష్,
చెప్పడానికే నేను మీ దగ్గరకు
శశిధర్ గారు
నిన్ను అడుగుతలేను,
వచ్చాను.
మేము పెట్టిన చర్చకే
నిన్ను అడుగుతలేను.
నేను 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 చెప్పే అంశం నేను మొదటే అడిగా నేను మేడం నేను
సార్ శశిధర్ గారు అన్ని
పరిమితం చేయండి
ముందే అడిగాను
వర్షన్స్ మనం
యాంకర్ గారు.
నేను ముందే
తీసుకుందామండి,
ఎక్కడ దగ్గర
అడిగాను నా అభిప్రాయం నేను చెప్పదలుచుకున్నా, దీనికి
అన్ని వర్షన్స్ మనం తీసుకుందాం.
సబ్జెక్ట్ డీవియేట్ కాకుండా మోడరేట్ చేయండి.
కారణాలు రీత్యానే చెప్పదలుచుకున్నా. వాటి గురించే నేను వచ్చినా, నేను మాట్లాడుతున్నా. అదే మళ్ళా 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 ఇట్లనే అడ్డం రాదలుచుకుంటే వీళ్ళు మొత్తము అసలు విషయాన్ని పక్కదారి పట్టించి
శశిధర్ గారు, మనం అన్ని వర్షన్స్ తీసుకుందాం, మనం మాట్లాడదాం, మనం మాట్లాడదాం.
లేదు, నే- నేను వర్షన్ తప్పు పడతలేను.
సేమ్ ఈ చర్చ ఎట్లయితే జరుగుతా ఉందో ఇదే పద్ధతుల్లో దేశంలో ఉండే ప్రజల సమస్యలు కానీ ప్రజలకు సంబంధించిన అంశాలను కానీ పక్కదారి పట్టించి బుల్డోజ్ చేసి, లేదా ఇగో ఈ విధంగా దూషణలు చేసి అబద్ధాలు ప్రచారం చేసి, లేకపోతే ఇంకో రకంగా ప్రజల్ని పక్కదారి పట్టించడమే ఈ చర్చనే ఓపెన్ గా కనపడతా ఉంది.
నే- నే-
అక్కడ లేని వాళ్ళకుంటే మీ అభిప్రాయం మీరు చెప్పుకున్నారు, అక్కడ ఎవరు లేరు కాబట్టి కౌంటర్ చేయను.
నీవన్నా తెలిసి వచ్చినావా ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడాలని?
కానీ నన్ను పిలిచిన అంశం ఏదైతే ఉందో నేను నా అంశం మీద నేను మాట్లాడుతున్నా, మీరెందుకు మధ్యలో? మీరు వినే ఓపిక ఉంటే వినాలి, లేదంటే ఎస్ అది ఎక్కడ వారితో చెప్పింది నేను, వారు ఏం మాట్లాడమన్నారో నేను ఏం మాట్లాడుతున్నానో అదే మాట్లాడుతున్నా.
అదే తె- తెలుసా ఇప్పటికైనా నీకు సబ్జెక్ట్ ఏ ఏ అంశము అని?
నేనేం మాట్లాడాలో అది నేనేం మాట్లాడాలో కూడా ఎదుటి వాళ్ళు డిసైడ్ చేస్తారా అండి, డిక్టేట్ చేస్తారా అండి?
అంటే డిబేట్ అన్నప్పుడు ఒక ఒక అంశానికి పరిమితమై ఉంటది.
నేనేం మాట్లాడాలో కూడా వారే డిక్టేట్ చేస్తే మరి వాళ్ళే డిబేట్ కండక్ట్ చేయొచ్చు కదా.
జనాలు చూస్తున్నారులే. నేను నేను- నీ దగ్గర అసలు విషయం మీద ఎంత సబ్జెక్ట్ ఉందో జనం చూస్తున్నారులే.
నన్నెందుకు పిలవడము నన్నెందుకు పిలవడము
మాట్లాడిగా
గారు, నేను
నన్నెందుకు పిలవడము
మాట్లాడు.
డిస్కషన్లో ఉన్నాను, ఒక డిబేట్లో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను.
నన్నెందుకు పిలవడము నన్ను వాళ్ళు డిక్టేట్ చేయదలుచుకుంటే నన్నెందుకు పిలవడము? వారిని డిక్టేట్ చేసుకుని వాళ్ళే మాట్లాడుకోమనండి.
లేదు లేండి రమేష్ గారు, కంప్లీట్ చేయండి. అంటే శశిధర్ గారు టాపిక్ తెలుసా అని అడుగుతున్నారు, అంటే వాళ్ళ వర్షన్ కూడా వాళ్ళు వినిపించాలి కదండి. రమేష్ గారు కంప్లీట్ చేయండి.
కాదండి, వాళ్ళ వర్షన్ వాళ్ళు వినిపించేటప్పుడు నేను అడ్డం వచ్చానా?
లేదు.
మీరు చెప్పండి, మీరు మీరు అక్కడ ఉన్నారు కదా, వాళ్ళిద్దరూ వాళ్ళ వర్షన్ వినిపించేటప్పుడు నేనేమైనా అడ్డం వచ్చానా?
తొందరగా కంక్లూడ్ చేయమ్మా నువ్వు.
వారు చర్చ గురించి చరిత్ర గురించి మాట్లాడినప్పుడు దేశంలో ఇవి ఇవి ఎందుకు వస్తున్నాయి, ఈ రకమైన ఈ మధ్యకాలంలో ఇవి ఎందుకు పెరుగుతూ ఉన్నాయి, ఇది ఎప్పటి నుంచి వస్తూ ఉంది, దీని వెనకాల ఉన్న నేను అదే కదా నేను మొదటి నుంచి చెప్తున్న అంశమే కదా నేను మాట్లాడుతున్నది. నేను చెప్పింది అదే, నేను మాట్లాడింది ఏది, నేను ఏం మాట్లాడినో వారికి తెలియకుండా మొత్తం ఇష్టం వచ్చినట్టు ఓ మాట్లాడేశారు, ఇష్టం వచ్చినట్టు దూషణ ఇక నోటికి వచ్చిందల్లా మాట్లాడేశారు.
ఈ గుమ్మడికాయ దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నావు, నిన్నెవరు అనలే.
కానీ నేను మాట్లాడిన పద్ధతి ఏంది, నేను మాట్లాడిన అంశం ఏంది, వారికి ఏం తెలియదు.
నాకు యాంకర్ చెప్పింది లైన్ ఏందో, అంతకుముందు చర్చ జరిగిందని.
నా వారు అంటే ఆయన అనుకున్నవన్నీ మా నోట్లో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, మా మెదళ్లలో కూర్చాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక్కడ చర్చ అది కాదు. ఇక్కడ నేను చర్చించదలుచుకున్న అంశం ఏదైతే వాస్తవంగా దీనికి కారణాలు ఏమిటి, ఎస్ ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఉండాలి, జెనెటికల్ ఎవిడెన్సెస్ ఉండాలి, ప్రతిదానికి వాటి ఆధారంగా చర్చ జరగాలి. అది జరగ అసలు ఈ దేశంలో జరగాల్సిన చర్చ ఏంది, నిజంగానే ఇప్పుడు జరగాల్సిన చర్చ ఏంది? మనం హ్యాపీనెస్ ఇండెక్స్లు ఎక్కడున్నాం, లేదా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లు ఎక్కడున్నాం, పావర్టీలు ఎక్కడున్నాం, లేకపోతే అసలు ఈ దేశంలో ఈ దేశంలో కాదు నేను చెప్పింది ఇంతకుముందు మీకు అదే చెప్పాను, ప్రతి దేశంలో కూడా ఈ చర్చ ఎట్లా జరగాలి, ఏ దేశ అభివృద్ధి అయినా, ఏ మానవ ప్రగతి అయినా, ఏ మానవ వికాసమైనా ఏ విధంగా జరుగుతుంది. భారతదేశంలో కూడా ఆది మానవుల కాలం నుంచి ఈ రోజు ఇక్కడ దాకా వచ్చిన ఈ వికాస పరిణామం ఎట్లా జరిగింది, ఏ విధంగా జరిగింది, సింధు నాగరికత హరప్ప మొహంజదారో నుంచి ఏ విధంగా అభివృద్ధి చెందింది, అంతకుముందు ఏ విధంగా ఉంది, ఆ తర్వాత ఏం జరిగింది, ఆ తర్వాత ఈ దేశం వైజ్ఞానిక దృక్పథం ఎందుకు ఎదిగింది, వై ఒక్క నిమిషం, వైజ్ఞానిక దృక్పథం ఎందుకు ఎదిగింది, అది ఎందుకు ఈ దేశంలో సైంటిఫిక్ టెంపర్ అనేది లేకుండా పోయింది, వీటన్నిటి వెనకాల చరిత్ర అన్నారు కదా వాళ్ళు.
రమేష్ గారు మీకు రాజ్యాంగం రమేష్ గారు మీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉంది కదండి?
ఆ చరిత్ర లోతుల్లోకి వెళ్ళాలంటే కేవలం రెండు వేల ఏళ్లకు పదిహేను వందల ఏళ్లకు వెనక్కి వెళ్తే జరగదండి.
అంటే రమేష్ గారు మీకు అంటే రాజ్యాంగంలో కూడా రమేష్ గారు రమేష్ గారు
ఖచ్చితంగా వెళ్ళాలి, చరిత్ర మూలాల్లోకి వెళ్ళాలి. ఈ దేశంలో ఈ దేశంలో లోతుల్లోకి వెళ్ళాలి. ఈ దేశంలో ఉన్న తాత్విక
నాకుందా టైము?
రమేష్ గారు రాజ్యాంగంలో కూడా ఒకటి ఉందండి.
తాత్విక ఘర్షణలు ఏ ఏ ఏ ఏ అంశాల మీద జరిగిందో ఆయా అంశాల మీద తాత్విక ఘర్షణలు జరగాలి. వాటన్నిటి లోతుల్లోకి వెళ్ళాలంటే వెళ్దాం.
డెఫినెట్గా అంటే రమేష్ గారు మీకు ఒక విషయం అండి, రమేష్ గారు రాజ్యాంగంలో కూడా రాజ్యాంగంలో కూడా నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకి
అది తాత్విక పరమైన చర్చ జరగాల. ఈ విధమైన వీళ్ళు కానీ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఒకటే గుర్తు, ఒకటే అండి. ఎవరైనా సరే, ఒక్క నిమిషం, ఎవరైనా సరే ఏ మతమైనా సరే అది దాడులకు కానీ భౌతికపరమైన దాడులకు కానీ ఇంకో దానికి కానీ తిరగకూడదు. అదే చర్చ జరిగితే మరి భౌతికపరమైన దాడులకు దిగలేదా?
అంటే అంటే వాళ్ళు చెప్పేది ఏంటి అంటేనండి, మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రాజ్యాంగంలో మనకి ఏం చెప్పారు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అంటే యథాతథ స్థితి కొనసాగించాలి అన్నది కూడా రాజ్యాంగంలో ఉందండి.
వాళ్ళు దిగారు, వీళ్ళు దిగారు. ఇద్దరి మధ్య మనం ఏం న్యాయం చేయడానికి కూర్చోలే, ఇద్దరి మధ్య మనం సామరస్యం చేయడానికి కూర్చోలే. ఇద్దరిది తప్పు, ఇద్దరు ఖచ్చితంగా తప్పులు చేస్తా ఉన్నారు.
అంటే అంతకు ముందు ఏది ఉంది అది యథాతథ స్థితి కొనసాగించాలి అన్నది కూడా మన రాజ్యాంగంలో ఉంది.
ఏంటండి? ఎస్ ఎస్ నేను నేను అన్నది అదే నేను అన్నది అదే అంతకుముందు ఉన్నదంటే ఆ చరిత్రలోకి వెళ్దామంటున్నా. అరవై వేల ఏళ్ళకి వెళ్దాము, పదివేల ఏళ్ళకి వెళ్దాము, ఎనిమిది వేల ఏళ్ళకి వెళ్దాము, జెనెటికల్ ఎవిడెన్సెస్ ఏమున్నాయి వెళ్దాము, మనము ఆర్కియలాజికల్ ఎవిడెన్సెస్ ఏమున్నాయి అవన్నిటిలోకి వెళ్దాము.
మరి శశిధర్ గారు ఉంటే మీరు కూడా కేసులు వెయ్యండి అని అంటున్నారండి, న్యాయంగానే మాట్లాడారు.
అదేం చర్చ కాదు. కానీ కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అది ఫిలసాఫికల్ డిబేట్ అయి ఉండాలా, అది సైంటిఫిక్ ఎవిడెన్సెస్ డిబేట్ అయి ఉండాలా, అది అది ఒక అంటే ఒక న్యాయపరమైన డిబేట్ అయి ఉండాలా. కానీ భౌతికపరమైన దాడులతో కానీ బుల్డోజ్ చేసే విధంగా కానీ ఒకరినొకరు దూషించుకోవడం ద్వారా కానీ ఇది జరగకూడదు.
డెఫినెట్గా అది అదే అది జరిగితే మీరు చెప్పినట్టు జరిగితే మంది కూడా ఒక పాకిస్తాన్, తాలిబాన్, బంగ్లాదేశ్ టైప్లో వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇది నేను చెప్పదలుచుకుంది. నేను మొదటి నుంచి చెప్తుంది అది ఎవరైనా సరే. రెండవది, దీంట్లోకి ఖచ్చితంగా మొట్టమొదట జరగాల్సిన దీంట్లోకి రాజకీయ పార్టీలు, అది ఏ మతపరమైన రాజకీయ పార్టీ కానీ మతానికి అతీతమైన రాజకీయ పార్టీలు కానీ వీటికి రాజకీయ పార్టీలు దూరంగా ఉండాలా.
డెఫినెట్గా
రాజకీయ పార్టీలు తమ రాజకీయ ప్రయోజనాల కోసం, తమ అధికారం సంపాదించడం కోసం, నా ఎమ్మెల్యే సీటు కోసం, నా ఎంపీ సీటు కోసం ఇక్కడ గొడవ పెడతా, ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం నుంచి ఆ రాష్ట్రానికి పోయి గొడవ పెడతా, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు.
రైట్
ఇప్పుడు ఎవరు అన్ని మతాల్లో ఉన్నారు, అన్ని పార్టీల్లో ఉన్నారు.
రైట్ ఒకసారి డాక్టర్ మల్లంపల్లి మల్లికార్జున శర్మ గారి దగ్గరికి వెళ్దాం.
సో అవన్నీ కూడా దూరంగా ఉండాలి.
రైట్.